మరి విజయము కొరకు ప్రార్థించక విజయము నుండి ప్రార్థించాలా? మనందరికి కూడా విజయము కావాలా? పరిస్థితులలో కష్టాలు, భయాలు, ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు ప్రతి వారం చూస్తున్నాం. ప్రతిరోజు అంటే ప్రతి దినం, ప్రతి నిమిషం ప్రభా ఈ సమస్య మీద నాకు విజయము కావాలా, ప్రభా నాకు విజయాన్ని దయచేయి, విక్టరీ కావాలా, ఈ బ్యాటిల్ నుంచి, ఈ సమస్య నుంచి, ఈ వ్యాధి నుంచి, ఈ భయాన్ని నుంచి, ఈ ఆర్థిక సమస్య నుంచి, ఇలాగా ప్రభా విజయం కావాలా, విజయం కావాలా, విజయం కావాలా ప్రార్థిస్తూ ఉంటాం అలాగా. కానీ మీకు ఒక లోతైన సత్యాన్ని మీ ముందుంచాలని కోరుకుంటున్నా. విజయం కొరకు ప్రార్థించొద్దు. ఇదేంటి బ్రదర్ అలా చెబుతున్నారు? విజయం కొరకు కాకపోతే మరి దేని కొరకు ప్రార్థించాలా? విజయం కొరకు ప్రార్థించక, తెలుగులో వేరే, కొంచెం ఇంగ్లీష్లో డిఫరెంట్గా ఉంటుంది. విజయం కొరకు కాక, విజయం కొరకు ప్రార్థించక విజయము నుండి ప్రార్థించాలా అంటే ఏంటి? సహజంగా మనం విజయం కొరకు ప్రార్థిస్తాం, కానీ ఆల్రెడీ you are one. నీ విక్టరీ, నీ యొక్క సమస్యలో విజయాన్ని పొందావు. మనం ఏంటంటే, ప్రభా ఈ వ్యాధి తీసేయి, ఈ ఆర్థిక అప్పు తొలగించు, ఈ సమస్య తొలగాల, ఈ క్యాన్సర్, ఈ యొక్క ఈ బలహీనత, ఈ పాపం, ఈ లోకంలో ఉన్న సమస్యను జయించాలని ప్రార్థిస్తాం. తప్పేం కాదు, జయము కొరకు ప్రార్థిస్తాం, జయము కావాలా. కానీ నేనంటున్న సత్యాన్ని గ్రహిస్తే చాలా బాగుంటుంది. సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. విజయం కొరకు నువ్వు అంగలార్చొద్దు, విజయం కొరకు నువ్వు ప్రార్థించొద్దు. విజయములో నుండి అనగా విజయము నుండి నువ్వు ప్రార్థించాల. విజయములో నుండి అనగా, విజయము నుండి అనగా ఫ్రమ్ విక్టరీ, ఫ్రమ్ ఎక్కడి నుంచి నువ్వు ప్రార్థించాలంటే క్రీస్తులో నుంచి. దాని అర్థం అంటే ప్రభువు నీకెప్పుడు విజయాన్ని ఆల్రెడీ తెచ్చిపెట్టేశాడు. అనగా నీ సమస్య మీద, నీ కష్టం మీద, నీ బాధ మీద, నీ ఇబ్బంది మీద, శాపం మీద, వ్యాధి మీద. అంటే సిలువ ద్వారా ఏం జరుగుతుందంటే విజయం రావటం కాదు, విజయం ఆల్రెడీ వచ్చేసింది. అంటే సిలువ తెచ్చిపెట్టిన ఆశీర్వాదములలో గొప్ప ఆశీర్వాదం ఏంటంటే అన్ని విషయాలు, కొన్ని విషయాలు కాదు. నువ్వేవేది పోరాడుతున్నావో, ఏది నీకు ఇబ్బందిగా ఉందో, ఏది అపవాది నీ జీవితంలో నిన్ను బాధిస్తుందో, వాడు ఓడిపోయాడు, వాడు నశించిపోయాడు.
సాతాను క్రియలు లయపరచుటకే మనుష్య కుమారుడు ప్రత్యక్షమయ్యాడు. పాపమును తీసివేటికైనా ప్రత్యక్షమయ్యాడు. సిలువ మీకేం తెచ్చిపెట్టిందంటే ఆయన మరణం, పునరుత్థానం, ఆయన రక్తము, మరణించిన ఆ దెబ్బల ద్వారా, మరణము ద్వారా నీకేం కలుగుతుందంటే విజయము కాదు, ఆల్రెడీ నీకు విజయము తెచ్చిపెట్టేసింది. ఇప్పుడు తెచ్చిపెట్టిన దాంట్లో నుంచి, విజయములో నుండి నీవు ప్రార్థన చేయాలా? ట్రై టు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. I will explain to you. అంటే నువ్వు ఆల్రెడీ విజయము కొరకు ప్రార్థించక విజయాన్ని పొందేశావు. బ్రదర్, ఇంకా నా సిమ్టమ్ అట్లాగే ఉంది అంటే ఈ సమస్య ఉంది, నీ అప్పు ఉంది, కరెక్టే. లేదా ఒకవేళ నీ జీవితంలో వ్యాధి ఉండొచ్చు, భయం ఉండొచ్చు. ప్రభా, దీని నుంచి నాకు విజయం చేయి, విజయము దయచేయి, విజయము దయచేయి, విక్టరీ దయచేయి, విక్టరీ దయచేయి అని ఇలాగ మనం మొరపెడతా ఉంటాం. మంచిదే, మొరపెట్టొద్దని కాదు, ప్రార్థించొద్దని కాదు. కానీ కొంచెం సత్యం కనుక లోతుగా నీకు అర్థమవుతే నీవు నీ సిమ్టాన్ని చూడవు, డాక్టర్ చెప్పేదాన్ని చూడవు, లేదా నువ్వు ఎదుర్కొంటున్న సమస్య చూడవు. ఒకవేళ కిడ్నీ ఫెయిల్యూర్ అవ్వచ్చు, లేకపోతే ఇంకొక సమస్య ఉండొచ్చు, నీకు ఆర్థిక సమస్య ఉండొచ్చు, అప్పు తొలగనట్టుగా కనబడొచ్చు, అనేక సమస్యలు. సమస్య ఇంకా తొలగలే, కానీ తొలగిపోయిన దాంట్లోంచి నువ్వు చూడాలా. స్వస్థత పొందిన దాంట్లోంచి విజయం పొందావు. సిలువ నీకేం తెచ్చిపెట్టిందంటే విజయాన్ని తెచ్చిపెట్టింది. అందుకే బైబిల్ ఏమంటుందంటే, అది మీకు అర్థం కావడానికి మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థత పొందుతారు కాదు, ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థత నొందితిరి. అంటే already won, already healed, you are healed. ఇంకా నేను పొందలే బ్రదర్, ఇంకా నా సిమ్టమ్ అట్లాగే ఉంది. అదే మరి సిలువ చేసింది ఏంటంటే ఎప్పుడో చేసేసింది. నీ శాపాన్ని, నీ పాపాన్ని, నీ బలహీనతను అంటే ఆల్రెడీ చేసి పెట్టి సిద్ధపరిచిన దాంట్లో నుంచి నువ్వు రావాలా. తెచ్చిపెట్టిన దాంట్లోంచి, ఆ పొందిన విజయములో నుంచి నువ్వు ప్రార్థన చేసినప్పుడు విజయం నీ సొంతం అవుతుంది. విజయాలు నీ పతాకాన్ని, విజయం అనే పతాకాన్ని అనుదినం నువ్వు ఎగరవేస్తావు. లేకపోతే నువ్వు విజయం కొరకు ఫైటింగ్ చేస్తూనే ఉంటావు. Already it is done, already అయిపోయింది, స్వస్థత అయిపోయింది, హీల్ అయిపోయావు. ఈ సత్యం నువ్వు గ్రహిస్తే నీ సిమ్టమ్ చూడవు, నీ పెయిన్ చూడవు, నీ కడుపు నొప్ప, నడుము నొప్ప, తలనొప్ప, క్యాన్సరా, లేకపోతే షుగరా, బీపీయా, అప్ప, లాక్స్ ఆఫ్ రూపీస్ అప్ప ఇంకా తీర్చలేదా, ఇంకా కట్టలేదా? కట్టలేదు కాదు, కట్టేశావు. ఇంకా నువ్వు చూడలేకపోయింది, చూస్తున్నావు సిలువ ద్వారా. అంటే సిలువ ద్వారా ఆయన పొందిన దెబ్బల ద్వారా నీకు నాకు ఆల్రెడీ స్వస్థత కలిగింది. దీన్ని రెండు భాగాలుగా మాట్లాడడానికి ప్రయత్నిస్తాను. యెషయా గ్రంథం దేవునికి వాక్యంలో చూస్తే యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో ఒక మాట ఉంది. మనం చూస్తే 53వ అధ్యాయంలో 53వ అధ్యాయం 5వ వచనం, మన అతిక్రమ క్రియల్ని బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములు బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతను పొందిన దెబ్బల చే మనకు స్వస్థత కలుగుచున్నది. ఇంకా సిలువ వేయకబడక ముందే ప్రవక్త ఫోర్గా అంటే ముందుగా, బిఫోర్గా ఏం చేస్తున్నాడంటే ముందుగా చూస్తున్నాడు. సిలువ వేయబడటం, గాయపరచబడటం, దోషాన్ని బట్టి నలగొట్టబడటం, సమాధానార్థ శిక్ష అతని మీద పడెను. ఇంకా పడ్డది చూడలే, యెషయా ఎప్పుడూ ఉన్నాడు, ఇంకా యేసు ప్రభు రాలే, సిలువ వేయబడలే, కానీ సిలువను చూస్తున్నాడు. ఆయన ఎలా బాధపడతాడో ఆ పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది సిలువ ద్వారా అని చెబుతున్నాడు. ఈ భాగాన్ని మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఇక ప్రవక్త సిలువ వేయబడటము చూడలే, సిలువ మీద జరిగిన త్యాగం చూడలే, కానీ యేసు ప్రభు వస్తాడు, సిలువ వేయబడతాడు, అతిక్రమ క్రియల్ని బట్టి, పాపాన్ని బట్టి, దోషాన్ని బట్టి గాయపరచబడతాడు, నలగొట్టబడతాడు, సమాధానమైన శిక్ష అతని మీద పడతాది, పడెను. అతను పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. సిలువ ద్వారా స్వస్థత కలుగుచున్నది అని ఇక్కడ మాట్లాడుతున్నాడు. జరగబోయే విషయాన్ని మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు వచ్చినాక అది జరుగుతూ ఉంది. పేతురు అదే విషయాన్ని ఏం మాట్లాడుతున్నాడో చూడండి. యేసు ప్రభు సిలువ వేయబడ్డాడు, మరణించాడు, చనిపోయాడు, తిరిగి లేచి లోకమందు దేవుని సింహాసనమందు కూర్చున్నాడు. ఇప్పుడు పేతురు గారు రాస్తున్నారు. ఏమని రాస్తున్నారంటే మొదటి పేతురు 2వ అధ్యాయం 24వ వచనం. ఫస్ట్ పీటర్, మొదటి పేతురు 2వ అధ్యాయము 24వ వచనాన్ని మనమందరం చూడ్డానికి ప్రయత్నిద్దాం. మన పాపముల విషయమై చనిపోయి నీ విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మ్రోసుకొనెను. ఆల్రెడీ అయిపోయింది, it is done. ఆయన పొందిన దెబ్బల చేత మీరు స్వస్థత నొందితిరి. నొందుతారు కాదు, విశ్వసిస్తే నొందుతారు కాదు, ఇంకా ప్రార్థిస్తే నొందుతారు కాదు, లేదా అడిగితే నొందుతారు కాదు, లేదా నొందడానికి మీరు అలా పొందడానికి ఇంకా ఏమైనా చేయడానికి ప్రయత్నం చేయాలని ఏమి అంటలేడు. ఆయన పొందిన దెబ్బల చేత మీరు స్వస్థత నొందుతారంట. You are healed by the stripes of Jesus.
We are healed, we were healed. ఇంకొక విధంగా చెప్పాలంటే మనము ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థపడ్డాం. స్వస్థ అయిపోయింది, స్వస్థత అయిపోయిందంట. అయితే ఒకవేళ నీవనొచ్చిప్పుడు, అయ్యా అలా నాకు అనిపిస్తలే, ఈ బాధ అలాగే ఉంది, ఈ సమస్య అలాగే ఉంది, ఈ దుఃఖం అలాగే ఉంది, ఈ వేదన అలాగే ఉంది, ప్రభా ఈ పాపం తొలగిపోయింది, బలహీనత వెళ్ళిపోయింది. అందుకే దేవుని యొక్క వాక్యం మత్తయి 8:17 కనిపిస్తే మన అతిక్రమ, మన బలహీనతలు ఆయన వహించుకును, భరించెను. ఇక్కడ అంటున్నాడు, ఆయన గాయముల చేత, పొందిన గాయముల చేత పొందాడు. ఎప్పుడో పొందాడు, 2000 సంవత్సరం క్రితమే పొందాడు. ఆ పొందిన గాయముల చేత నువ్వేమయ్యావు? స్వస్థత నొందుతావు, స్వస్థపడతావు. కాదు కాదు కాదు, స్వస్థత పడటం కాదు, ఆల్రెడీ నువ్వేమైపోయావంటే స్వస్థత నొందితిరంట. ఈరోజు అక్కడి నుంచి నువ్వు మొదలవ్వాలా? ఆ గాయాల నుంచి, ఆ రక్తము నుంచి, ఆ సిలువ నుంచి, సిలువ బలిపీఠం నుంచి. ఇది కనుక, ఈ కీ కనుక, ఈ సత్యం కనుక నీకు అర్థమవుతే ఏది కూడా నిన్ను జయించలేదు, ఏది కూడా ఎదిరించలేదు, ఏ సమస్య నీకు సమస్యగా ఉండదు. ఎందుకంటే నువ్వు ఏ సిమ్టాన్ని చూడవు, ఏది నీకు కనిపించినా అనిపించకపోయినా, ఫీల్ అయినా ఫీల్ కాకపోయినా, గ్రహించినా, అంటే నీ బాడీలో నువ్వు సెన్స్ అయినా సెన్స్ కాకపోయినా, నీ స్పిరిట్లో నీకేం ఫెయిత్ ఉంటుందంటే వర్డ్ ఆఫ్ గాడ్ని బట్టి ఆయన పొందిన దెబ్బల చేత నీవు స్వస్థత నొందితివి. ఆల్రెడీ అది అయిపోయిందంట. అలాగే శాపం, పాపం, రోగం, వ్యాధి, భయం, నీ ఆర్థిక సమస్య ముగిసిపోయింది. ఒకవేళ డాక్టర్స్ ఇంకా నీకు రిపోర్ట్స్ నార్మల్గా ఇవ్వకపోవచ్చు, ఒకవేళ మనుషులు చెప్పకపోవచ్చు, don't look అంటే వాటి వైపు చూడద్దు, వారి వైపు చూడద్దు. What God says say only. అంటే దాని అర్థం ఏంటంటే దేవుడు ఏమి చెప్తున్నాడో దాన్ని చెప్పడానికి ప్రయత్నించాలా, దాన్ని బిలీవ్ చేయాలా, దాంట్లో నుంచి మొదలవ్వాలా, దాని నుంచి నీ విశ్వాసం ప్రారంభము కావాలా. మీరు శ్రద్ధగా కనుక విని గ్రహిస్తే మీ జీవితం ఈరోజు సూపర్ న్యాచురల్గా ఉంటుంది. ఈరోజు నీ ప్రతి పరిస్థితి మారిపోతుంది. కడుపులో సమస్య ఉండొచ్చు, గడ్డలు ఉండొచ్చు, కంత ఉండొచ్చు, షుగర్ ఉండొచ్చు, బీపీ ఉండొచ్చు, థైరాయిడ్ ఉండొచ్చు, మెడలో సమస్యలు ఉండొచ్చు, ఏవైనా కానీ అవి ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థత నొందితిరంట. అలాగే మీ అతిక్రమ క్రియలు బట్టి గాయపరచబడ్డాడు, దెబ్బలు తిన్నాడు, నీ పాపాన్ని కూడా ఎప్పుడో తీసేశాడు. ఇంకా నా పాపం పోయిందా? పోవటానికి ఇంకేమైనా చేసుకోవాలా అనేది ఏమీ లేదు. నువ్వు పోగొట్టుకునేది ఏమీ లేదు. యేసు రక్తం పోగొట్టింది, ఆయన దెబ్బలు స్వస్థపరచాయి, ఆయన రక్తము కడిగి వేసింది. జస్ట్ దాన్ని బిలీవ్ చేసి అక్కడి నుంచి నీ ప్రార్థన మొదలవ్వాలా.
అక్కడి నుంచి నీ విశ్వాసం ప్రారంభం కావాలా? దాని అర్థం ఏంటంటే సిలువ నుండి నువ్వు బిగినవ్వాలా? సిలువ నుండి నీ ప్రారంభం, నీ ప్రార్థన ఉండాలా? సిలువ నుండి నీ ఆరంభం ఉండాలా? నీ బిగినింగ్, నీ ఫెయిత్, నీ ప్రేయర్, నీ ప్రేయర్ రిక్వెస్ట్, నువ్వు అడిగేది, నువ్వు ప్రార్థించేది, యేసు క్రీస్తు నామములో నువ్వు ప్రార్థించేది, ప్రభా నీవు పొందిన దెబ్బల చేత ఆల్రెడీ నేను హీల్ అయిపోయాను, స్వస్థత నొందాను. అలా ఎప్పుడైతే నువ్వు గ్రహిస్తావో ఏది నిన్ను భయపెట్టేది ఉండదు. ఏ సిమ్టమ్, ఎటువంటి పరిస్థితి క్షీణించిపోయినట్టుగా, కృషించిపోయినట్టుగా, అలసిపోయినట్టుగా, బలహీనతగా, ఇక ఇది ఇంతే, ఇక నా జీవితంలో నా జీవితం ఇంతే అని అనుకునే ఏ సమస్య అయినా కానీ ఆ సమస్యలన్నిట్లకి నువ్వు బయటకు వస్తావు. బైబిల్లో చూద్దాం. ఇంకా దాన్ని మీకు అర్థం అవడానికి ఇంకా కొంచెం మీకు ముందుంచాలని కోరుకుంటున్నాను. మొదటి యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం, 14వ వచనం. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవాణ్ణి ఎరిగి ఉన్నారు గనక మీకు రాయిచున్నాను. యవనస్తులారా, మీరు దుష్టుణ్ణి జయిస్తారు కాదు, జయించి ఉన్నారు గనక మీకు రాయిచున్నాను. మీరు ఆల్రెడీ దుష్టుని జయించారు, పాపాన్ని జయించారు, వ్యాధిని జయించారు. నేను ఇంకా జయించలే బ్రదర్, పడిపోతున్నా, బలహీనంగా ఉన్నా, తప్పిపోతున్నా, తలంపులు ఇంకా వేరేగా ఉన్నాయి, నా ఆలోచనలు వేరేగా ఉన్నాయి, నా వ్యాధి అట్లే కనబడుతుంది, ఏది మార్పు రాట్లే. లేదు లేదు, ఈరోజు నీ మార్పు చూడకముందే, నీ స్వస్థత నీ శరీర కళ్ళతో చూడకముందే, ఆత్మీయ నేత్రములతో విశ్వాసముతో సిలువ నుంచి బిగినై విశ్వాసముతో నువ్వేమనంటే, ప్రభా నీవు పొందిన దెబ్బల చేత నేను స్వస్థ పొంది ఉన్నాను, నా పాపము తొలగిపోయింది, నా బలహీనత వెడలిపోయింది. ఇక్కడ అంటున్నాడు, తండ్రులారా మీరు ఆది నుండి ఉన్నవాడిని ఎరిగి ఉన్నారు గనక మీకు రాయిచున్నాను. యవనస్తులారా, యవనస్తులు తప్పక తొట్టిల్లుదురు అంటాం కదా, యవనస్తులారా మీరు దుష్టుని జయించారు, ఆల్రెడీ ఓవర్కమ్ అయ్యారంట. దేవుని యొక్క వాక్యం అంటుంది, you have overcome the wicked one. ఎవడైతే భూమి మీద ఉన్నాడో, ఏ శత్రువు అవుతుందో, ఏ అపవాది అవుతుందో, ఏది బాధిస్తుందో, ఏది వేధిస్తుందో, ఏది పడగొడుతుందో, ఏది బలహీనపరుస్తుందో, దేవుని యొక్క వాక్యం అంటుంది. బైబిల్లో కనుక చూస్తే, young men, because you have overcome the wicked one, I write unto you. Little children, because you have know the Father. మీరు దుష్టుణ్ణి, చీకటిని, అపవాదిని, సాతాన్ని, లోకములున్న ఈ చెడ్డ గుణము కలవాడిని మీరు ఆల్రెడీ జయించారు సిలువ ద్వారా.
అందుకే మీరు లోకమును జయించార, దుష్టుని జయించారంట. అవును, జయములో నుంచి నువ్వు ప్రార్థించాలి. మనం ఏమంటుంటే, ప్రభా ఇంకా నాకు జయము చూడలే, జయము దయచేయి, దీంట్లో జయమే ప్రభా, జయము లేదు, జయమే ప్రభా. ఆర్థికంగా, ఆత్మీయకంగా, శారీరకంగా, ఈ మైండ్ బ్యాటిల్ ఫీల్డ్ లో, ఈ స్పిరిచువల్ లైఫ్ లో, ఫిజికల్ లైఫ్ లో, ఫ్యామిలీలో, కుటుంబంలో, చిల్డ్రన్స్ లో, మినిస్ట్రీలో, ఫైనాన్స్ గా, ఈ విధంగా అయ్యా వ్యాపారంలో ప్రతి చోట జయమి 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 అని మనం అలసిపోతున్నాం. ఈరోజు నువ్వు అలసిపో. ఈరోజు సత్యం నిన్ను స్వతంత్రులుగా చేయబోతుంది. నువ్వు ఆల్రెడీ విజయాన్ని పొందావు, ఆల్రెడీ దుష్టుని జయించావు, ఆల్రెడీ ఆయన పొందిన దెబ్బల చేత నీకు నాకు స్వస్థత కలిగి ఉందంట. నీకు ఇంకా అండర్స్టాండ్ అవ్వడానికి ముందుకు వెళ్తున్నానండి. చిన్న పిల్లలారా, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనక మీకు రాయిచున్నాను. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవాడిని ఎరిగి ఉన్నారు గనక మీకు రాయిచున్నాను. యవ్వనస్తులారా, మీరు బలవంతులు. నీవేమనుకుంటున్నావంటే I'm weak, I'm weak. ఒకవేళ నీ బలహీనం, ఈ విషయంలో బలహీనను, ఈ విషయంలో పడిపోతున్నా, ఈ విషయంలో పొరపాట్లు జరుగుతున్నాయి. యవ్వనస్తులారా, బలవంతుడుగా చూస్తున్నాడు, జయముగా చూస్తున్నాడు, జయములోంచి నిన్ను ప్రార్థించమంటాడు. యవ్వనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ యందు నిలిచి ఉన్నది గనక మీరు దుష్టుని జయిస్తారు. నో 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 నో, అలా కాదంట. దుష్టుని జయించున్నారు గనక మీకు వ్రాయిచున్నాను. ఈరోజు నీ లైఫ్ చేంజ్ కాబోతుంది, నీ భవిష్యత్తు మారబోతుంది, నీ పిల్లలు దీవించబడబోతున్నారు, నీ ఆర్థిక అప్పులన్నీ తొలగిపోతున్నాయి, నువ్వు మంచి గృహాన్ని కట్టుకుంటావు, బలమైన సేవ, ఈ దేశం, ఈ పట్టణం, అవును దేవుని ఆత్మ ద్వారా పట్టుకోబోతున్నావు. దేవునికి వాక్యం అంటుంది, దేవుని వాక్యం మీ యందు నిలిచి ఉన్నది. ఎస్, ఎవ్రీ డే మన స్పిరిట్ లో, మన మైండ్ లో, మన నోటిలో దేవుని వాక్యం, వాక్యమైన దేవుడే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడే ఉండెను. అవును, ఆత్మీయ జీవం ఆయన మాటలు, వాక్యం మీ యందు నిలిచింది కనుక మీరు దుష్టుని జయించున్నారు. జయిస్తారు కాదు, జయించబోతారు కాదు, ఫ్యూచర్ టెన్స్ కాదు, పాస్ట్ టెన్స్ అంట, అయిపోయిందంట. It is done, already won. అంటే నీ విజయం ఏదైతే చూస్తున్నావో దాంట్లో మీరు జయించున్నారు. చాలా చక్కగా మాట్లాడుతున్నారు. ఎందుకొరకు తెలుసా? శిలువ ద్వారా అది అయిపోయింది కనుక అందుకే మాట్లాడుతున్నారు. ఆ సత్యాన్ని ఎరిగి మాట్లాడుతున్నారు. మీరు మొదటి యోహాను 4:4 కనుక చూసినట్టయితే, చిన్నపిల్లలారా మీరు దేవుని సంబంధులు. అవును, మనం దేవుని సంబంధులం, లోక సంబంధులం కాదు.
వాక్య సంబంధులం, వెలుగు సంబంధులం, చీకటి సంబంధులం కాదు. బైబిల్ కనుక చూస్తే లోకములో ఉన్నవాని కంటే మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనక మీరు వారిని జయించున్నారు. అంటే ఏ సమస్య అయితే మీకు బ్యాటిల్గా ఉందో మీ లైఫ్లో ఏది కూడా మిమ్మల్ని జయించలేదు. మీరే ప్రతి దాన్ని ఓవర్కమ్ అవుతారు, జయిస్తారు. జయించడమే కాదు, విజయము నుండి అత్యధికమైన విజయాన్ని కలిగి ఉంటారు. ఎందుకొరకు తెలుసా? అత్యధిక విజయం అంటే ఇక ఆ సమస్య, ఆ బ్లడ్ లైన్ లో ఉన్న పాపం, ఆ శాపం, ఆ రోగం, ఆ వ్యాధి, ఆ బలహీనత మీ జీవితంలో మరలా రానే రాదండి. విజయం కాదు, అత్యధికమైన విజయాన్ని మీకు ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. దేవుని వాక్యం మీ అందు నిలుచున్నది, మీరు దేవుని సంబంధులు. అవును ప్రియులారా, అందుకే ఈ ప్రతి సమస్యను ఏమవుతావంటే జయిస్తావంట. అవును, ఉన్నవానికంటే చూడండి, బైబిల్లో చూస్తే దావీదు అలాగ విజయాన్ని పొందాడు. ఎలాగంటే ఆయన మాట్లాడుతున్న మాటలు మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. మొదటి సమూయేలు గ్రంథం 17th chapter కనుక మీరు చదివితే అది అర్థమవుతుంది. సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు అంటే వాడు ఓడిపోయినట్టుగా చూస్తున్నాడు, తను జయిస్తున్నట్టుగా చూస్తున్నాడు. తన పైన అభిషేకం, తన పైన నూనె, తన పైన ఆత్మ, తను కోరబడ్డది, దేవుని చేత పిలువబడ్డది, అభిషేకించబడ్డ దాంట్లోంచి విజయములోంచి చూస్తున్నాడు. అందుకే 5 రాళ్లలో ఒక రాయి పట్టుకున్నాడంట. అంటే విజయములోంచి, ఆయన గాయములోంచి, క్రీస్తుని బండలోంచి చూస్తున్నాడు. ఆల్రెడీ విజయం పొందాడు కనుక ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు అంటున్నాడు. అంటే నీవు కూడా నీ సమస్యను ఎలా విజయం పొందినాక thank God మీరు విజయాన్ని ఇచ్చినందుకు, అనగా గొల్యాతును ఓడగొట్టినాక thank God మీరు ఓడగొట్టినందుకు, మీరు గెలిపించినందుకు వందనాలు అంటాడు. ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు, వీడును ఒక నిన్ను చీల్చివేసిన ఒక సింహం వలె, ఎలుగుబంటి వలె ఉంటాడు. What a great faith. అంటే దేంట్లోంచి చూస్తున్నాడంటే, దేంట్లోంచి విజయాన్ని ప్రారంభిస్తున్నాడంటే, దేంట్లోంచి మొదలు పెడుతున్నాడంటే, అవును, విజయంలో నుంచి, విజయం కొరకు కాదు, విజయములో నుంచి విజయాన్ని ఆశిస్తున్నాడు. విజయములో నుంచి విజయం కొరకు ఎదురు చూస్తున్నాడు. అంటే ఆల్రెడీ ఎలా చూసుకుంటున్నాడంటే, సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు, అతని మీద విజయం పొందిన మాటలు మాట్లాడుతున్నాడు. అనగా దాని అర్థం ఏంటంటే, ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు, వీడును. అవును, దేవుని యొక్క వాక్యం అంటుంది బైబిల్లో కనుక చూస్తే, ఆ ఎలుగు ఆ గొర్రెను ఎత్తుకుపోవడానికి వచ్చినప్పుడు సింహమును ఎలుగుబంటును ఏది లేకుండా ఏమి లేకుండా చీల్చివేసని వాటిలో ఒకదాని వలె అవుతాడు.
అంటే విజయము నుండి తన ప్రార్థన, తన విశ్వాసం, తన యాత్ర మొదలైంది కనుక విజయాలే చూడగలుగుతున్నాడు. గొల్యాతుని ఒకే ఒక రాయితో కొట్టగా గొప్ప విజయాన్ని సొంతం చేసుకున్నాడు. ఈరోజు నీ ప్రాబ్లం సొంతం కాబోతుంది. అనగా అంటే నీ ప్రాబ్లం వీడిపోతుంది, విజయం నీ సొంతం కాబోతుంది. ఒకే ఒక రాయి, 5 రాళ్ళు నునుపైన రాళ్ళు ఏరుకున్నాడు. క్రీస్తుని రాయి పట్టుకో, వాక్యాన్ని పట్టుకో, విజయంతో ముందుకు సాగు. విజయము నుండి ప్రారంభ, విజయము కొరకు ప్రార్థిస్తున్న నీవు విజయములోండి ప్రార్థించు, విజయాన్ని, అత్యధిక విజయాన్ని చూస్తావు. దావీదు అలాగే చేశాడు కనుక విజయాన్ని చూడగలిగాడు. బైబిల్ అంటే యోహాను సువార్త 16వ అధ్యాయం మీరు కనుక చూస్తే, బైబిల్ చూస్తే దేవుని యొక్క వాక్యంలో యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనాన్ని కనుక మీరు చూసినట్లయితే దేవుని యొక్క వాక్యంలో ఒక మాట ఉంది. నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెబుతున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యము తెచ్చుకునండి, నేను లోకమును జయించున్నాను. ఆల్రెడీ ఇక్కడ అంటున్నాడు దేవుని యొక్క వాక్యం అంటుంది, good cheer, I have overcome the world. దేవుని యొక్క వాక్యం అంటుంది Bible, in the world you shall have tribulation. సమస్యలు ఉండొచ్చు, కష్టాలు ఉండొచ్చు, ఇబ్బందులు, but be of good cheer, I have overcome the world. నేను లోకాన్ని జయించాను, సాతాన్ని జయించాను, వాడిని మరణింపజేశాను. యేసు ప్రభు అంటాడు, ఎప్పుడో వాడిని మరణింపజేశాడు, జయాన్ని కూడా తెచ్చిపెట్టేశాడు. ఇప్పుడు ఆ జయములో నుంచి నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తావో విజయాలన్నీ నువ్వు అనుకునే ప్రతి చోట విజయాలు నీ సొంతమవుతాయి. ప్రతి సమస్య నుంచి నువ్వు విడుదల పొందుదువు గాక. బైబిల్ గనుక చూచినట్లయితే మీకు అర్థమైతే చాలా గంతులు వేస్తారండి. మీ స్థలములో మీరు ఆశీర్వదించబడతారు, మీ సమస్య నుంచి విడుదల పొందుతారు, మీకు కుటుంబ సమస్యలు వీడిపోతాయి, మీ ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, మీ ఆత్మకు దేహానికి నెమ్మది కలుగుతుంది. ఈ ప్రొఫెటిక్ మెసేజ్ మీ జీవితాన్ని మార్చివేస్తుంది, మీ జీవితంలో గొప్ప కార్యాన్ని కలగ చేస్తుంది. మొదటి రాజులు 18వ అధ్యాయం 41వ వచనం. పిమ్మట ఏలియా విస్తారమైన వర్షం వచ్చినట్లుగా ధ్వని పుట్టుచున్నది, నువ్వు పోయి భోజనం చేయమని ఆహాబుతో చెప్పగా ఆహాబు భోజనము చేయబోయాను గాని ఏలియా కర్మేలు పర్వతం మీదకి పోయి నేల మీద పడి ముఖం మోకాల మీద ఉంచుకొని తర్వాత అతడు తన దాసుని పిలిచి, నువ్వు పైకి పోయి సముద్రం వైపు చూడమనగా వాడు మెరక ఎక్కి పారచూచి ఏమీ కనబడలేదని చెప్పాను. అతను ఇంకా 7 మాలలా చూశాను.
దేవుని యొక్క వాక్యంలో చూస్తే ఏలియాకి కీ తెలుసు. విజయము నుండి ప్రార్థిస్తున్నాడు, విజయము కొరకు. విజయం కొరకు ప్రార్థించడం కాదు, విజయములో నుండి ప్రార్థిస్తున్నాడు. అందుకే వెళ్ళి చూడు, మొదటిసారి, రెండోసారి, మూడోసారి వెళ్ళి చూడు, జవాబు వచ్చేసింది, పోయి చూడుపో. జవాబు రాలే, మళ్ళా జవాబు వచ్చింది చూడుపో, జవాబు రాలే, జవాబు వచ్చింది చూడుపో, జవాబు రాలే, జవాబు వచ్చింది చూడుపో. ఇలాగ 7 టైమ్స్ వచ్చాడంట. ఏడో మారు అంటున్నాడు, అయ్యా మెరకకి ఏం కనబడలే, ఏం కనబడలేదా? కనబడ్డద్దుగా విశ్వసించి ప్రార్థన చేస్తున్నాడు. పెళ్లి చూడంటున్నాడు, చూడు మేఘాన్ని చూడు, కనబడలేదయ్యా, మళ్ళా చూడు కనబడలే, మళ్ళా చూడు కనబడలే, మళ్ళా మళ్ళా అలా పంపు. 7 మార్లు అయిపోయిందంట. ఇప్పుడు అంటున్నాడు ఏడో మారు అతడు చూచి, ఇదిగో మనిషి అంత చిన్న మేఘం, మనిషి అంత చెయ్యి, మనిషి చెయ్యి అంత చిన్న మేఘం సముద్రం నుండి పైకి ఎక్కుట నేను చూస్తున్నాను. ఏలియా అహాబు దగ్గరికి పోయి, నువ్వు వెళ్ళకుండా వర్షం నిన్ను ఆపకున్నట్లు నీ రథం ఎక్కి సిద్ధపరచుకొని పొమ్మని చెప్పుమని వాణ్ణి పంపెను. అంతలో ఆకాశం నుండి మేఘములు, గాలి, వాన, కారు కమ్మెను, మోపైన వాన కురిసెను గనుక అహాబు రథమెక్కి ఇజ్రాయేలుకు వెళ్ళిపోయాను. What a mighty prophet, బలమైన ప్రవక్త ఏలియా. మన వంటి వాడే, కానీ బలంగా పట్టుదల కలిగి విజయములో నుంచి ప్రార్థిస్తున్నాడు, విజయం కొరకు ప్రార్థిస్తున్నాడు. ఈ రోజు నీవు కూడా విజయం కొరకు ప్రార్థించి అలసిపోయావా? అలా కాదు, ఈ రోజు నుంచి సిలువ నుంచి తెచ్చిపెట్టిన విజయము నుంచి పొందిన దెబ్బల చేత స్వస్థత నొందారంట. అంటే నువ్వు ఏ విజయం కొరకు, ఏ వర్షం కొరకు ఎదురు చూస్తున్నాడు, అది వచ్చింది, అది ఆల్రెడీ అయిపోయింది అన్నట్టుగా ప్రార్థిస్తున్నాడు. అందుకే ఏలియా ప్రార్థన ఎక్కడ మిస్ఫైర్ కాలే, ఎక్కడ ఓటమి కాలే. ఏలియా ప్రార్థించగా అగ్ని దిగి వచ్చింది. ఏలియా ప్రార్థించగా వర్షం ఆగిపోయింది, వర్షం వచ్చింది. దేవునికి వాక్యంలో చూస్తే కందకం మీద అనగా బలిపీఠం మీద అగ్ని దిగి వచ్చింది. పార చాచి పడుకొని ప్రార్థించగా చిన్న బిడ్డ లేచి తుమ్మి బ్రతికి సజీవుడైపోయాడు. విజయంలోంచి ప్రార్థించు, అన్ని విజయాలు చేస్తావు. మరణం మరణంగా చూడు, వ్యాధి వ్యాధిగా చూడు, భయం భయంగా చేత తరమబట్టబడవు. నీ సమస్య సమస్య నీకు కనిపించదు. ఎందుకంటే ఆల్రెడీ తెచ్చిపెట్టిన విజయములోంచి, క్రీస్తు విజయములోంచి నువ్వు ఎప్పుడైతే ప్రార్థన సిలువ నుంచి ప్రారంభిస్తావో, రక్తము నుంచి ప్రారంభిస్తావో, ఆ వాక్యము నుంచి ప్రారంభిస్తావో, ఈ సత్యం నుంచి ఎప్పుడైతే ప్రారంభిస్తావో, నీ ప్రార్థనలన్నింటికీ ఆల్రెడీ జవాబు ఉంది గనక, ఉన్న దాంట్లోంచి నువ్వు ప్రార్థించవు గనక అది వీరికి విజయంగానే కనబడుతుంది.
ఈరోజు అటువంటి కార్యం జరుగును గాక. అవును, వర్షం వస్తుందో రాదో అనుకోలే, వెళ్ళి చూడు, వెళ్ళి చూడు, వెళ్ళి చూడు, వెళ్ళి చూడు, వెళ్ళి చూడు. 7 times, 7th time వెళ్ళి చూస్తున్నాడు. చిన్న చెయ్యి, ఓకే, మోపైన వర్షం వచ్చిందంట. ఆకాశం మేఘములతో, గాలి వానతో కారు కమ్మెను, మోపైన వాన కురిసినంట. మోపైన విజయాన్ని చూస్తున్నాడు. ట్రమండస్ అనాయింటింగ్, మైటీ ప్రాఫిట్, బలమైన ప్రవక్త. ఈరోజు ఏలియా వలె నీ ప్రార్థన ఉండాలా? దావీదు వలె విజయంలోంచి చూడాలా? యేసు ప్రభు తెచ్చిపెట్టిన దాంట్లోంచి నువ్వు ఎప్పుడైతే చూస్తావో బలమైన కార్యాలు నీ నా జీవితంలో జరుగుతాయి. అయితే మన ప్రాబ్లం ఏంటంటే, ఇంకా సమస్య ఇంకా నాకు పోలే, ఇంకా రాలే, ఇంకా పోలే, ప్రార్థిస్తూ రాలే పోలే, రాలే పోలే, రాలే పోలే, ఇంకా జరగలే అంటావు. నువ్వు సింప్టాన్ని చూస్తే, నీ పరిస్థితిని చూస్తే విజయం విజయంగా నీకు కనబడదు. విజయం పొందేవు దాన్ని, ఆ సమస్య ఎంతైనా అని దాంట్లోంచి నువ్వు ప్రార్థిస్తే దాన్ని విజయంగా నువ్వు సొంతం చేసుకుంటావు. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం నీకు నాకు దేవుడు అనుగ్రహించును గాక. నీ కొరకు ప్రార్థించబోతున్నా ఈ ప్రవచన సందేశం ద్వారా. పరిశుద్ధుడైన తండ్రి, గొప్ప సందేశము ద్వారా అనేకుల జీవితాలు మార్పు చెందుటకు సాయం చేయమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఇది మొదటిసారి సబ్స్క్రైబ్ చేయి, లైక్ చేయి, షేర్ చేయి. తిరిగి రేపు మరలా పరిశుద్ధాత్మ ద్వారా ప్రవచనాత్మకమైన సందేశంలో మరలా కలుద్దాం, గొప్ప విషయాలు చూద్దాం. అంతేకాదు, హైదరాబాద్ ప్రాంతానికి చెందిన వారు అయితే అవును, మల్కాజ్గిరి, మల్లికార్జున నగర్, గోపాల్ నగర్, బెత్లహేమ్ స్కూల్లో 9 o'clock to 11 o'clock వరకు ప్రతి ఆదివారం జరిగే ఆరాధనలో ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. Thank you. God bless you. Praise the Lord. మిమ్మల్ని సమృద్ధిగా దేవుడు దీవించి ఆశీర్వదించును కాక. Thank you. Amen.